సంతానలేమికి ఫైబ్రాయిడ్ అనేది పూర్తిగా కారణం అయితే కాదంటున్నారు.
వన్ ఆఫ్ the reason.
అంతే అంతే తప్ప పూర్తిగా అయితే కారణం కాదండి. అయితే ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు, దాని మీద ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు అదే సమయంలో సమయంలో కనుక కన్సీవ్ అయితే, ప్రెగ్నెన్సీ కనుక వచ్చున్నట్లయితే ఆ బేబీ మీద ఎంతవరకు ఫైబ్రాయిడ్స్ ఎఫెక్ట్ ఉండొచ్చు అంటారు?
యా, ఇవన్నీ కూడా మనకు కొంచెం కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ కింద తీసుకుంటాం, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్. ఎందుకంటే ఫైబ్రాయిడ్ కూడా గ్రో అవుతుంది, బేబీ కూడా గ్రో అవుతుంది. సో కాంపిటీషన్ ఉన్నప్పుడు బేబీ అనేది గ్రోత్ కొంచెం తగ్గిపోవటము అవి ఉంటాయి. సో ఈ ఫైబ్రాయిడ్ కూడా డీజనరేషన్ అనేది కొన్ని చేంజెస్ చేస్తాం ఇన్ ప్రెగ్నెన్సీలో. సో అవన్నీ అవాయిడ్ చేయడం కోసం మనం ఫ్రీక్వెంట్ మానిటరింగ్ చేస్తాం, పేషెంట్ ఎక్కువసార్లు పిలుస్తాము, పేషెంట్కి ఎక్కువసార్లు స్కానింగ్ చేస్తాము, ఎక్కువ సపోర్టివ్ ట్రీట్మెంట్ పెడతాము. సో ఫైనల్గా successful delivery is a aim కనుక రెండు కూడా మానిటర్ చేస్తాం. ప్రెగ్నెన్సీలోనే ఈ ఫైబ్రాయిడ్ తీయాల్సిన అవసరం అంటూ ఏమీ ఏర్పడదు, అన్లెస్ అంటే సివియర్ పెయిన్ అలా వచ్చినప్పుడు కానీ. సో ఇన్ కేస్ బేబీకి చాలా ప్రాబ్లమాటిక్గా గ్రోత్ చాలా హిండర్ అవుతుంది అంటే అప్పుడు మనము సెక్షన్ చేస్తున్నప్పుడు కూడా ఈ ఫైబ్రాయిడ్ని తీస్తాం, తీసే
సో తీసేయచ్చు. సో అంటే బేబీ ఫామ్ అయ్యి మంత్స్ పెరుగుతున్న కొద్దీ కూడా ఫైబ్రాయిడ్ పెరుగుతుంది ఆ, అనేసి అంటున్నారు. అంటే లాంగ్ టైంలో పర్టికులర్ చూసుకుంటే ఇప్పుడు ఆ, ఒక బేబీకి ఒక three years, four years, five years వచ్చిన తర్వాత ఈ ఫైబ్రాయిడ్ ప్రభావం ఎంతవరకు ఉండే ఛాన్స్ ఉంటుంది?
బేబీ డె డెలివరీ అయిపోయిన తర్వాత బేబీ మీద మనకి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. సో ఇన్ కేస్ మనకు మదర్కి కూడా ఫైబ్రాయిడ్ అలా ఉంది, గ్రోత్ అయిపోయింది, డెలివరీ అయిపోయింది, ఆ సెక్షన్లో కానీ ఆ డెలివరీలో కానీ దీన్ని తీయలేదు, ఏమవుతుందంటే డెలివరీ అయిపోయిన తర్వాత యూజువల్గా సైజ్ అనేది తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే హార్మోన్ లెవెల్స్ అనేవి నార్మలైజ్ అయిపోతాయి కనుక ఫైబ్రాయిడ్ అనేది తగ్గుతూ వస్తుంది. తర్వాత మనం మానిటర్ చేస్తూ ఆవిడకి పెరుగుతుంది, అది సిమ్టమాటిక్ అవుతుంది అంటే అప్పుడు దానికి మనం ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం.
ఓకే, సో మెడికేర్ ద్వారా ట్రీట్మెంట్ ద్వారా ఫైబ్రాయిడ్స్ తొలగించవచ్చు ఒక పద్ధతి. సో లేదు ఇంకొంచెం కాంప్లికేట్ అయ్యింది, ఇంకొంచెం ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు సర్జరీ అని అన్నారు. సర్జరీస్ తర్వాత కూడా మళ్ళీ ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
యా, ఉంటుందండి. కొంత కొంతమందిలో, అందరి ఉమెన్స్లో కూడా కూడా సీడ్లింగ్ సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ అనేటివి మనము చూస్తాము. అందరికీ అది గ్రోత్ పొటెన్షియల్ ఉండదు. ఒక ఫ్యామిలీ హిస్టరీలో ఫైబ్రాయిడ్స్ అనేటివి వస్తున్న వాళ్ళకి ఇవి గ్రోత్ ఎక్సెసివ్గా వచ్చేసి సిమ్టమాటిక్గా తయారవుతాయి. సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ అంటే చిన్న చిన్నవి ఉన్నప్పుడు దానిలో ఏమీ ట్రీట్మెంటే అవసరం ఉండదు, అన్లెస్ అంటే వాళ్ళకి ఈ ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం కానీ డిస్మెనోరియా కానీ ఇవి ఉన్నప్పుడు మాత్రమే దానికి ట్రీట్మెంట్ అనేది అడ్జస్ట్ అడ్రస్ చేస్తాం. లైక్ మెడికల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, యూలిప్రిస్టాల్ ఉంటుంది, జిఎన్ఆర్హెచ్ఎస్ ఉంటుంది. కానీ ఇది ఎలా ఇస్తామో మెడికల్ ట్రీట్మెంట్ ఆ పర్టికులర్ డేస్కి మాత్రమే, ఆ పర్టికులర్ మంత్స్కి మాత్రమే రెస్పాన్స్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ రీబౌండ్గా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
సో ఇవి ఇలా ఇంక్రీజ్ అవుతున్నాయి, ఈ పొటెన్షియల్ ఉంది అంటే అప్పుడు దీనిని తొలగించే సర్జరీ అనేది మనం అడ్వైస్ చేస్తాం.
ఓకే అయితే ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ అనేవి చాలా మందికి బిఫోర్ మ్యారేజే అటాక్ అవడం చూస్తున్నాం. అయితే ఆఫ్టర్ మ్యారేజ్ అటాక్ అయితే కనుక మేజర్గా వచ్చేది సంతానలేమి సమస్య ఒకటైతే, ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళలో స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. సో ఈ హ్యాబిట్ వల్ల బిఫోర్ మ్యారేజ్ నుంచి కనుక ఫైబ్రాయిడ్స్ ఉంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి? లేదు ఆఫ్టర్ మ్యారేజ్ కొంతమందికి మ్యారేజ్ తర్వాత కూడా జాబ్ అట్మాస్ఫియర్, ఫ్రెండ్ సర్కిల్ వీళ్ళు కూడా కూడా ఈ స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ హ్యాబిట్ అలవాటు అయిపోతుంది. సో దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి?
స్మోకింగ్ ఏ పాథాలజీ మీదైనా ఎఫెక్ట్ ఉంటుంది. స్మోకింగ్ కాజెస్ మ్యూటేషన్స్ అనమాట. మ్యూటేషన్స్ అయినప్పుడు growth, excessive growth, abnormal growth, fibroid అనేది కావాల్సినది కాదు, ఇది ఎక్సెసివ్ గ్రోత్. సో ఇలాంటి గ్రోత్ ఫెసిలిటేటింగ్కి ఒక స్మోకింగ్ కల్ప్రిట్. సో స్మోకింగ్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ప్రొడ్యూస్ అవుతాయి, ఇవంతా కూడా బాడీకి హానికరం. సో ఇవన్నీ క్విట్ చేస్తే ఏవైనా ప్రాబ్లమ్స్, పెథలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ డిక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్కహాల్ కన్సంప్షన్ ద్వారా వేరే ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ ఫైబ్రాయిడ్ యాజ్ సచ్గా ఎఫెక్ట్ అంటూ ఏమీ ఉండదు. సో ఏదైనా ప్యాథాలజీ డిసీజెస్ ఉన్నప్పుడు మనము ఏమన్నా ఈ abnormal habits, smoking, drinking or any other drugs ఇవన్నీ కూడా మనము క్విట్ చేయమనేసి అడ్వైస్ చేస్తాం.
ఓకే, సో అయితే ఫైబ్రాయిడ్స్ తోటి బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు అయితే వీళ్ళకి మెన్సుల్ మెన్సెస్ సైకిల్ కూడా డిలే అవ్వడం లాంటి సమస్యలు ఏమైనా వస్తాయంటారా?
వీళ్ళకి ఎక్సెసివ్గా మెన్సెస్ వస్తుంది, కానీ డిలే అనేది చాలా అరుదు.
ఓకే,
ఎందుకంటే ఇది సర్ఫేస్ అంటే బ్లీడింగ్ కావాల్సిన ఏరియా కంటే కూడా ఎక్కువ ఏరియా అయిపోయింది. సో టోటల్ సర్ఫేస్ ఏరియా ఎక్కువ అయిపోయింది అంటే ఎక్కువ షెడ్ అవ్వటం, ఎక్కువ బ్లీడ్ అవ్వటం అనేది ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో మెన్సెస్ తగ్గిపోయే ఛాన్స్ అంటూ చాలా చాలా రేర్.
రేర్ కండిషన్స్. ఎందుకంటే ఇప్పుడు వెబ్సైట్స్లో కొన్నిట్లో చూస్తున్నాం, పర్టికులర్ ఫ్రీక్వెంట్గా చూస్తున్న దాంట్లో ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి మెన్సెస్ బాగా లేట్ అవుతూ ఉంటుంది, ఇది కూడా ఒక రీజను అన్నది న్యూస్ బాగా ఈ మధ్యకాలం సర్క్యులేట్ ఉంది. సో దాని గురించి ఆ క్లారిఫికేషన్ కోసం మీకు క్వశ్చన్ అడిగాను.
అది పీసీఓడి ప్రాబ్లం వల్ల డిలే అవుతుంది అన్నట్టు చాలా మంది ఉమెన్ వస్తారు.
ఓకే,
ఫైబ్రాయిడ్ వల్ల డిలే అంటూ ఏమీ ఉండదు.
అనే ఛాన్సెస్ అసలు ఏమి ఉండదు అనమాట. ఓకే డాక్టర్ గారు, కొంతమంది ఆడవాళ్ళలో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కూడా ఫైబ్రాయిడ్స్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
ఇది ఈస్ట్రోజన్ డిపెండెంట్ ఫైబ్రాయిడ్ అనమాట. గ్రోత్ వచ్చేది అంతా కూడా ఈ కణిత ఏర్పడేది ఈస్ట్రోజన్ వల్ల. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇవి న్యాచురల్ హార్మోన్స్ ఇన్ ఫీమేల్స్. కాకపోతే ఎక్కడైతే ఈస్ట్రోజన్ అనేది ఎక్సెసివ్గా ఉంటుందో, లైక్ డిలేడ్ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళకి, లేదా మెనోపాజ్ అనేది డిలేడ్గా వస్తుంది అనుకోండి, అప్పుడు ఈస్ట్రోజన్ కంటెంట్ అనేది exposure to the estrogen in the body అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. స్మాల్ స్మాల్ ఫైబ్రాయిడ్స్ ఏవైతే సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ ఉంటాయో అవన్నీ కూడా గ్రోత్ పొటెన్షియల్ ఎక్వైర్ చేసుకుని వస్తూ ఉంటుంది.
మ్మ్.
సో ఇట్రో ఈస్ట్రోజన్ కంటెంట్ ఫుడ్ చూసుకుంటే మనం సోయా సాస్, సోయా బీన్స్, దీంట్లో ఫైటో ఈస్ట్రోజన్స్ అంటాము. ఇవన్నీ తినడం ద్వారా, అంటే ఎక్సెసివ్ ఏదైనా అధికంగా తింటే, ఎక్కువగా నార్మల్ క్వాంటిటీ కంటే ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈస్ట్రోజన్ కంటెంట్ ఎక్కువ అయ్యి ఏమన్నా కొద్ది గ్రోత్ పొటెన్షియల్ ఉండే అవకాశం ఉంటుంది.
ఎక్కువగా తీసుకోవడం మూలాన. ఓకే, అండ్ డయాబెటీస్. సో డయాబెటీస్కి అలాగే ఫైబ్రాయిడ్స్కి ఏమైనా సంబంధం ఉందా?
యా, డయాబెటీస్ అంటే ఇది మనకి ఇమ్యునలాజికల్ డిజార్డర్. ఇది మనకి జెనెటిక్గా ఉంటుంది. సో సిమిలర్గా మనం చూస్తే ఇది ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఫైబ్రాయిడ్స్ అనేటివి మనం చూస్తుంటాము.
మ్మ్.
సో ఈ ఫ్యామిలీ హిస్టరీకి వెళ్ళినప్పుడు డయాబెటీస్ అండ్ ఫైబ్రాయిడ్స్ కోఇన్సిడెంటల్గా మనం చూస్తూ ఉంటాం.
కొంతమంది కనిపిస్తూ ఉంటాయి.
కొంతమందిలో ఉంటుంది. సో ఫైబ్రాయిడ్ గ్రోత్ పొటెన్షియల్ ఎట్లయితే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఎక్కువగా అవుతుందో, ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల మనకు ఈ డయాబెటీస్ అనేది కూడా చూస్తూ ఉంటాము.
మ్మ్. ఓకే, ఇప్పుడు స్ట్రెస్ అన్నారు పాయింట్ మీరు. సో జనరల్గా ఎక్కువ మట్టుకు ఇప్పుడు నైన్ టు నైన్ జాబ్స్, అంటే ఆల్మోస్ట్ టెన్ నుంచి ట్వెల్వ్ అవర్స్ జాబ్స్ అయిపోయాయి చాలా మందికి. పర్టికులర్గా సాఫ్ట్వేర్ కల్చర్కి వచ్చేసరికి ప్రాజెక్ట్స్ రావడం మూలంగా what ever job hours ఎక్కువ పెరిగిపోయింది. దాని మూలన టైంకి ఫుడ్ తీసుకోని ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. అట్ the same time ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం మూలన ఓవర్ వెయిట్ అయిపోతుంది. సో అలా కూడా ఆ స్ట్రెస్ వల్ల కూడా, ఓవర్ వెయిట్ వల్ల కూడా ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఇది స్ట్రెస్ వల్ల బయటికి ఏర్పడుతుంది, ఫామ్ అయ్యేది అంటూ ఏముండదు. But whenever the B M I increases, B M I అంటే మనకు ఒబేసిటీ అనేది, అంటే ఉండాల్సిన వెయిట్ కంటే కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళలో మనము ఈ డయాబెటీస్ అనేది చూస్తాము, ఫైబ్రాయిడ్స్ అనేది చూస్తాము, ఈవెన్ ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా రేట్ ఇంక్రీజ్డ్ ఉంటాయి.
um. ఉమ్.
ఎందుకు అంటే ఇది ఈస్ట్రోజన్ అనేది కన్వర్షన్ వస్తుందన్నమాట.
ఉమ్.
ఫ్యాట్ కంటెంట్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో దాంట్లో ఈస్ట్రోజన్ కన్వర్షన్ ఎక్కువగా ఉంటుంది. సో ఫైబ్రాయిడ్ గ్రోత్కి ఇది ఫెసిలిటేట్ చేస్తూ ఉంటుంది.
ఉమ్.
సో మనము ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి ఎక్కువగా ఒబీస్ ఉన్న వాళ్ళలో చూస్తాము.